Road.
50 MI tanks also. మొత్తం మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి సార్.
అవన్నీ డైరెక్ట్గా మనకు
ఛానల్స్ కూడా డ్వామా ఉన్నారు సార్. సో ఫీల్డ్ ఛానల్స్ సార్, అంటే ఇక్కడ నుంచి
మనకి ఎంఐ ట్యాంక్స్ కూడా almost 75% of the.
So we have 9 coastal mandal sir. So these have been sir.
ఏం
ఆ గ్రీన్లో కూడా ఈ జిల్లా లేదు సార్, లేదు sir.
దీనికి కూడా మనకు లేదు. Go to first slide.
Back please,
Map అంటే for example water has to drain అంతే కదా, ఎక్కడ ఉంటే వాటర్ డ్రైన్ కావాలి కదా. Water will drain through reservoirs, means through tanks or something where it will drain up, then you will activate.
Yes. So sir, I just first sir, then this will be required. Yes sir. Presently sir, we will not need more than 15 to 20. Next.
మీకు ఉన్న పాట్ హోల్ ఫిల్ చేస్తాం.
In critical condition, sir.
Okay.
Cross drainage work, sir. Around 27 numbers are there. So that we have kept men and material ready for if any things occurs, sir. Temporary measures will take up, sir. Bottlenecks కానీ ఓవర్ఫ్లోస్ కానీ ఎక్కడ లేవు sir.
Okay, so in the last 10 years or last 15 ఇయర్స్లో ఎనీ rain వల్ల, not only for flood, any rain వల్ల ఎనీ
సార్ లేదు సార్, ఏం ఎక్కడ లేదు sir. Only the Sullurpeta sir, that is Tirupati district. Kalangi రివర్లో బ్లాక్.
అక్కడ మిగతా ప్లేస్లో బాగానే ఉందా?
బాగానే ఉంది సార్. బ్రీచెస్ కూడా ఏం లేవు sir.
Out of this 5200 kilometer, how many are CC? RMA దగ్గర ఉండాలి railway department. Okay.
Vulnerable villages, sir. How many FP shops are there, sir? So there was some issue, sir, at the state level for this stage 2 contracts, sir. So disabled, sir. So JC will just brief, sir. Now we have almost placed the ration sir, for this, sir.
1st of November only కదా NGS.
Yes yes yes
Any excess కావాలన్నా ముందు ఇస్తాం అంతే కదా.
yes
Is for the 25 kg for next month stock, next month stock.
yes sir. Yes sir.
Okay, అక్కడ నుంచి చేసుకుంటారు.
Yes
but అక్కడ జిల్లాలో ఎప్పటి వరకు మీకు పూర్తిగా అయిపోతుంది ఇది Stocking?
sir. Actual sir, మనకి ఎవ్రీ మంత్ 15th అట్లా ఆన్వర్డ్స్ స్టార్ట్ అవుతుంది సార్ యాక్చువల్గా. కానీ స్టేజ్ 2 కాంట్రాక్ట్స్ కొంచెం స్ట్రైక్ చేయడం వల్ల డిలే అయింది సార్ అది యాక్చువల్గా.
ఓకే, 31st you will be able to చేసి
బై 35 కల్లా మనకు close sir. Yes sir, yes sir, yes yes sir, yes sir.
entire district, entire district.
Entire district, sir. Yes, sir.
Okay, there is what is MMR rate మీది?
20, sir.
20.
Sir.
Okay, so ఈ మంత్ మీ విలేజ్ సచివాలయం అక్కడ understand means only these water cans ఎక్కడ ఇస్తారు మీరు?
ఏంటి అంటే ఆర్ఓ ప్లాంట్లు వాళ్ళ దగ్గరే ఉన్నాయి సార్. మనం ఎమర్జెన్సీ ఉన్నప్పుడు మనం వాడుకోవచ్చు సార్.
ఇంటికి రెండు క్యాన్ ఇప్పిస్తాం సార్.
పిక్ చేసి ఇచ్చేస్తాం, మళ్ళీ కలెక్ట్ చేసి ఇచ్చేస్తారు.
Yes, collect చేసి.
Okay,
అది ముందుగా ప్రిపేర్ చేసినాం సార్. ప్రైవేటు, గవర్నమెంట్ రెండు కలిపి sir.
but people use this water.
Yes sir.
But
తర్వాత రీహాబిలిటేషన్ సెంటర్స్ 204 ఐడెంటిఫై చేస్తే రీహాబిలిటేషన్ సెంటర్స్లో శానిటేషన్ టీమ్స్కి ఒక పంచాయత్ సెక్రటరీ, తర్వాత నలుగురు శానిటేషన్ స్టాఫ్ ప్లస్ మెటీరియల్ పెట్టి రెడీగా చేసుకున్నాం సార్. అదేవిధంగా మండల్ లెవెల్లో రెండు మొబైల్ శానిటేషన్ టీమ్స్ పెట్టారు సార్. టూ మొబైల్ శానిటేషన్ టీమ్స్లో ఒక్కొక్క టీమ్కి ఒక పంచాయత్ సెక్రటరీ, శానిటేషన్ స్టాఫ్, ఆ అరేంజ్మెంట్ కూడా చేశారు సార్. సో అన్ని ఎవ్రీథింగ్ is okay sir. అన్ని కంట్రోల్లో ఉన్నాయి.
పర్టికులర్ హ్యాబిటేషన్స్లో ఏమైనా మీకు diarrhoeal cases due to sanitation అలాగే ఎప్పుడు కూడా రాలేదు.
స్పెషల్ డ్రైవ్ తీసుకొని ఆ కాలనీలన్నింటి కూడా ఆ జేసీబీలు లేబర్ని ఎంగేజ్ చేసుకొని స్టార్ట్ చేసాం సార్. వాటిలో నేను 110, 119 వర్కులు స్టార్ట్, 78 జేసీబీలు అరేంజ్ చేసుకొని అవి స్టార్ట్ చేసాం సార్. వాటిలో 77 వర్కులు కంప్లీట్ చేసాం సార్. ఇంకా రిమైనింగ్ కొన్ని పనులు ఉన్నాయి సార్. ఈ రోజు కూడా కంటిన్యూ అవుతుంది సార్. నేను దీని మీద సార్ ఇన్సూరెన్స్ ప్రకారం టైం టు టైం చేసుకున్నాక దీనికి తక్కువే సార్, 11 లక్షలు మాత్రమే ఖర్చు అయింది. లేబర్ మాత్రమే యూజ్ చేసుకున్నాం సార్. దీనివల్ల మోర్ ఎఫెక్ట్ ఏంటంటే చాలా వరకు పబ్లిక్ కూడా ఈ వాటర్ ఎప్పుడు వచ్చినా మనకు వచ్చే ప్రాబ్లం.
ఇష్యూ లేదు కాబట్టి మనం go for the quality, అంతే కదా. ఇష్యూ ఇష్యూ అడ్రస్ చేస్తాం. ఇష్యూ లేదు కాబట్టి క్వాలిటీ ఇన్కన్వీనియన్స్ ఈ దీనివల్ల మనం ఇవ్వగలుగుతామని చూడాలి. At the same time, especially Panchayat Raj, RWS, health and ICDS, we should be more focusing on the, because this is a weather change time, మీకు monsoon season start అవుతుంది, the transition time, so you will have lot of fever case also, lot of fever and cold మీకు వచ్చేదానికి అవకాశం ఉంది. అది చూడాలి. ఓకే, బ్రీచ్ కాకుండా చూసుకోండి. బ్రీచ్ అయితే ఎంత త్వరగా రిస్టోర్ చేస్తామని ప్లాన్ రెడీగా ఉండాలి. As simple as that. We are not there in 1985 కదా, ఎక్కడ ఫోన్ లేదు, అది లేదు అనేది కదా. We are all join service much before. So ఆ రోజుకి ఈ రోజుకు టెక్నాలజీ వాడుకోవచ్చు. డైరెక్ట్గా మనము వీడియో కాల్ చేసి పరిస్థితి చూడవచ్చు కదా. And people are there or not అనేది తెలుసుకోవచ్చు. And we have a risk of social media also. చిన్న బ్రీచ్ కూడా ఇమీడియట్గా మీకు వచ్చే ముందు ప్రైమర్స్ తెలిసిపోతాయి. So that is the way the system is there now. So please be alert and take action immediately. Okay, thank you. I'm available around.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు 08613500351 ను సంప్రదించండి. Medicover Cancer Institute, NH 5, Chintareddypalem cross road, Nellore.